అందరికీ నమస్కారం అండి. నా పేరు శౌరి జోజప్ప. మా ఫామ్ ఫార్టీ ఏకర్స్లో చేస్తున్నాము, అమన్గల్ దగ్గర చేస్తున్నాము. దీంట్లో ఎక్కువ చింతపల్లి అనే గ్రామంలో మనకి నలభై ఎకరాలు ఉంటుందండి అమన్గల్ దగ్గర. సో ఈ ఫామ్లో మేము ఏం చేస్తున్నామంటే ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు ఎక్కువ ఉంటాయి. అండ్ మన దగ్గర అయితే మనం పాలేకర్ గారి విధానంలో చేస్తున్నామండి మన వ్యవసాయం అంతా. మన దగ్గర ఆవులు ముప్పై ఆవులు ఉన్నాయి. రాటీ కౌస్ అంటాము, ఇవన్నీ కూడా దేశవాళీ ఆవులు. సో ఇక్కడ మనము కొన్ని ప్రొడక్ట్స్ గురించి మాట్లాడుకుందాం మేము చేసేటివి. సో మా ఫామ్కి సంబంధించినవి ఏవైతే ఉన్నాయో ఆ ప్రొడక్ట్స్ కోసము దానికి ఒక మార్కెటింగ్ ఫెసిలిటీ ఉండాలని చెప్పి మేము తాజావన్ కొండాపూర్ అని చెప్పి కొండాపూర్లో పెట్టాము మన ఆర్గానిక్ స్టోర్. సో మన ప్రొడక్ట్స్ అన్నీ కూడా అక్కడ కొండాపూర్ స్టోర్లో ఉంటాయి. దాంతోపాటు ఆన్లైన్లో కూడా ఉంటాయి, ఆన్లైన్ కూడా బుక్ చేసుకోవచ్చు. తాజా వన్, తాజా వనం అనేది షార్ట్ కట్ తాజా వన్ అనే బ్రాండ్ క్రియేట్ చేసుకున్నాం మేము. సో మన ఆవుల నుంచి వచ్చే మన దేశవాళీ ఆవు పాలతోటి మేము ఆ బిలోనా మెథడ్లో ఆ పాలని చిన్న మంట మీద కాగబెట్టి ఆ నెయ్యి తయారు చేసుకుంటాము. సో ఆ నెయ్యి మన దగ్గర ఆ నెయ్యి మన దగ్గర దొరుకుతుంది. సో నెయ్యితో పాటు నెయ్యి అంటే మనం ఒకటి మేమే farming చేస్తే అన్ని ఇవ్వలేము కాబట్టి ఏం చేస్తున్నామంటే ఇంకా వేరే మనలాంటి మంచి మంచి పాలేకర్ గారి విధానంలో చేసే రైతుల దగ్గర నుంచి కూడా వేరే ప్రొడక్ట్స్ అన్ని తీసుకొని కూడా మన కొండాపూర్ స్టోర్లో పెడుతున్నాము. అందులో భాగంగా ఈరోజు నేను కొన్ని ప్రొడక్ట్స్ గురించి చెప్తాను. సో ముఖ్యంగా మనము అరకు, దాని తర్వాత శ్రీకాకుళం ట్రైబల్ దగ్గర నుంచి పసుపు తెప్పిస్తాము. ఈ పసుపులో జనరల్గా మనకు దొరికే ఎంత organic farming చేసినా పసుపు అనేది zero point five percent curcumin మాత్రమే ఉంటుంది. కానీ మేము తెప్పించే పసుపులో ఫైవ్ పర్సెంట్ నుంచి ఎయిట్ పర్సెంట్ కుర్క్యుమిన్ అనేది ఉంటుంది. కుర్క్యుమిన్ అనేది ఎందుకు ఉపయోగం అంటే మనం చెప్పుకునే anti cancer, anti bacterial, antiviral ఇట్లాంటివన్నీ హెల్త్ బెనిఫిట్స్ రావాలంటే కుర్క్యుమిన్ అనేది చాలా హై ఉండాలి. అంత హై ఉంటే మాత్రమే మనకు కావాల్సిన బెనిఫిట్స్ వస్తాయి. అట్లాంటి పసుపులు మన దగ్గర రెండు రకాలు ఉన్నాయి. ఒకటి వేగన్ పసుపు అంటాము, దాని తర్వాత అరకు ట్రైబల్ పసుపు అంటాము. ఆ పసుపు కూడా ఉంది. సో ఈ పసుపే కాదు, ఈ పసుపు నుంచి తయారు చేసిన ఏదైతే కుంకుమ ఉందో, కుంకుమ కనిపిస్తుంది కదా, కుంకుమ అంతా కూడా బయట చాలా డూప్లికేట్ ఉంది, మనకి ముఖం పైన మచ్చలు వస్తాయి. కానీ ఈ కుంకుమ మీరు చేతులు వేసుకొని రుద్దుకుంటే కాసేపటికి పసుపు కలర్లో అయిపోతుంది, అంటే పసుపు నుంచి తయారు చేసింది న్యాచురల్గా. అండ్ ఈ పసుపులే కాకుండా ఇంకా మనము ముఖ్యంగా మూడు రాష్ట్రాల నుంచి అడవి తేనె తెప్పిస్తాం. ఆ అడవి తేనె అనేది కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది.
మొత్తం మూడు రకాల తేనెలు ఉంటాయండి మన దగ్గర. మూడు డిఫరెంట్ ఫా ఫారెస్ట్ ఏరియాస్ నుంచి వస్తాయి. ఒకటి వచ్చేసి అరకు ఫారెస్ట్ నుంచి వస్తుంది, ఇంకొకటి బస్తర్ ఫారెస్ట్ నుంచి వస్తుంది, ఇంకొకటి మధ్యప్రదేశ్ కన్హా ఫారెస్ట్ నుంచి వస్తుంది అనమాట. మూడు కూడా చాలా అంటే కంప్లీట్గా రా ప్రాసెస్లో చేసింది, ఎలాంటి ప్రాసెస్ చేయకుండా డైరెక్ట్ ఫారెస్ట్ టు బాక్స్ అనమాట. మన ప్యాకింగ్కి వచ్చేస్తుంది. జస్ట్ మధ్యలో ఫిల్టర్ మాత్రమే అవుతుంది, ఇంకా ఎలాంటి హీట్ ప్రాసెస్ కానీ ఎలాంటిది ఉండదు. సో
ఇంకా చెప్పాలంటే తేనెలో యాక్చువల్గా మీరు బాక్స్ హనీ తీసుకుంటే ఏముందంటే చాలా చిక్కగా ఉంటుంది, అది మనకి ఎటువంటి అరోమా ఉండదు. కానీ మీరు అడవి తేనె చూసుకుంటే ఈజీగా గుర్తుపట్టవచ్చు, అంటే అది డార్క్ కలర్కి మారుతూ ఉంటుంది. అంటే ఫర్మెంటేషన్ ప్రాసెస్ చాలా నీళ్ళలాగా ఇంత పలచగా ఉంటుంది. మీరు ఇక్కడ చూస్తుంటే వీడియోలో కనిపించకపోవచ్చు కానీ, అండ్ దాని అరోమా మనం మొక్కులతోటి ఈజీగా గుర్తుపట్టవచ్చు. అడవి తేనె అనేది ఆ తేనె స్మెల్ వస్తుంది. నోట్లో వేసుకుంటే కూడా ఒక రకమైన వగరు, మీకు పొద్దున పరగడుపున వేసుకుంటే అయితే మనం మింగలేం కూడా, అంటే గొంతు పడుతున్నట్టు తడుతున్నట్టు మండుతున్నట్టు ఫీలింగ్ ఉంటుంది అనమాట. అట్లాంటి స్వచ్ఛమైన తేనెలు కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. Thank you. మన మా ఫామ్ ప్రొడక్ట్స్ కానీ వేరే దగ్గర నుంచి వచ్చే మన organic farmers ప్రొడక్ట్స్ కానీ కావాలంటే మీరు తాజావన్ కొండాపూర్ స్టోర్కి వచ్చి కొనొచ్చు. అండ్ అదొకటే కాకుండా మన ఆన్లైన్ వెబ్సైట్ కూడా మేము చేస్తున్నాము, తాజావన్ డాట్ కామ్. అండ్ మా ఫోన్ నెంబర్ కూడా ఇస్తాం, ఫోన్ నెంబర్ కూడా నోట్ చేసుకోండి, seven zero one three five double one six zero five. ఇది మా నెంబర్. ఈ నెంబర్ కాంటాక్ట్ చేస్తే మిగిలిన డీటెయిల్స్ అన్నీ కూడా ఇస్తాం. Thank you.